సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ 6JVR.
వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా 6JVR భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు మనం ఆడపిల్ల పుట్టడం కోసం దేవుడికి ఎలాంటి ఇంటిని ఎంచుకుంటాడు అన్న విషయాన్ని తెలుసుకుందాం. ఆడపిల్ల పుట్టాలంటే అదృష్టం ఉండాలి. ఆడపిల్లని మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. ఒకానొక సమయంలో అర్జునుడు శ్రీకృష్ణుణ్ణి ఎటువంటి పుణ్యకార్యాలు చేస్తే ఆడపిల్లలు పుడతారు అని అడిగారు. అప్పుడు శ్రీకృష్ణుడు ఈ విధంగా చెబుతున్నాడు. శ్రీకృష్ణుడు ఎవరైతే అదృష్టం ఉంటుందో, ఎవరైతే పూర్వజన్మలో పుణ్యకార్యాలు దాన ధర్మాలు చేసి ఉంటారో, చెప్పాలంటే అలాంటి వారికి మాత్రమే తర్వాత జన్మలో ఆడపిల్ల పొందే అదృష్టం లభిస్తుంది. అలాగే ఆడపిల్ల భారాన్ని సహించగలిగే ఇంట్లో మాత్రమే దేవుడు ఆడపిల్లని పుట్టిస్తారని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా 6JVRని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number 7A, LB Nagar, Bairamalguda, Hyderabad.